ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికి జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సైలెన్సీలో ఏదైనా ఏదైనా ఉన్నాయి సైలెన్సల్ ప్రాబ్లమ్ ఏంటి ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీరు రెండు వేల ముందు ముందుకు రండి ఇలా మీరు డ్రైవింగ్ చేయడము ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఏదైనా తీపిసినట్లు ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదైనా మీరు ర్యాష్ బట్టి ఫ్లీడ్గా తోలినట్టు ఉందా పేదలు ఎవరితో ఉన్నా ఏదన్నా అందరిపై మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అందరిపైన కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంతే మాత్రం మీద సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి నాకు వస్తుంది కాబట్టి అందుకని మీ మీ అందరిని చూపించి మీ ముందే వీళ్ళు అడగడానికి కారణం ఎందుకంటే ఏమన్నా ఏదైనా మీరు ఇంట్లో ఈ ఇల్లు మళ్ళీ ఏదైనా ఫ్రీట్గా బట్టి దొర వేరే ఎవరికి ఉన్నా ఏదైనా కాంట్రాక్ట్ చేసినట్లు ఉన్నా కానీ మేము ఏదో సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం చెప్తున్నా వేరే సైలెన్స్ ఏమన్నా పెట్టుకున్నా కానీ ఊపిరి అని ఉండకపోతున్నారు మేము వచ్చేనా చెప్తున్నాం అదొకలో ఒక కంట్రోల్ చేసుకోవాలి ఇప్పుడు కూడా ఉన్నా సార్ ఎప్పుడు చూడండి ఎంత పది మంది పెట్టిన సార్ నేను కట్టలేనన్నా ఉంటది మీరు బయని తీసుకొస్తారు సార్ ఆడి బనలో కాలేజీ పక్కన వెంబడి చెరుమో వెట్లమడి చెరుమో కొలువేదమో కాలే బిష్టు సార్ తీసుకో సార్ మీ నాడిక సాల్ బిస్తా ఆడి బనలో చెదుకుని పోయే వాళ్ళకి ఏమైనా ఉండదే లేదు మా దగ్గర సార్ కాలే బిష్టు ఉంటా అవతైతే ఏమైనా ఉంటది మా దగ్గర కాలే బిష్టు ఉంటా ఈ పైనే ఏమైనా ఉంటది